ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను పూర్తిగా చూసి లైక్ మరియు షేర్ చేయండి. స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ఎస్ఎస్సి నుంచి మనకి మల్టీ టాస్కింగ్ స్టాఫ్ ఎంటీఎస్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ రావడం జరిగింది. ఇప్పుడు మనం అఫీషియల్ వెబ్సైట్ అడ్రస్లో ఉన్నాం. ఇక్కడ చూడండి, ఆల్రెడీ నోటిఫికేషన్కు సంబంధించిన వీడియోను మా ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. ఆ లింకును ఈ వీడియో డిస్క్రిప్షన్లో పొందుపరుస్తున్నాము. మీరు ఆ లింక్ మీద క్లిక్ చేసి వీడియోను చూడొచ్చు. మనం ఈ వీడియోలో పూర్తిగా ఈ ఉద్యోగాలకు ఎలా అప్లై చేసుకోవాలో పాయింట్ స్టెప్ బై స్టెప్ చూద్దాము. చూడండి, ఇక్కడ మనకి అఫీషియల్ నోటిఫికేషన్ ఇది. ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి మీరు మొదటగా రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఇదివరకు రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే, న్యూ యూజర్ అయినట్లయితే రిజిస్టర్ now మీద క్లిక్ చేయండి. రిజిస్టర్ now మీద క్లిక్ చేసినట్లయితే మనకు సపరేట్ విండో ఇలా ఓపెన్ అవుతుంది. దీనిలో చూడండి, మనకి బేసిక్ డీటెయిల్స్ ఫిలప్ చేయాల్సి ఉంటుంది. Do you have Aadhaar అంటే ఎస్ అని ప్రెస్ చేయండి. తర్వాత ఇక్కడ మీ ఆధార్ నంబర్ ఎంటర్ చేయండి. తర్వాత మళ్ళీ ఒకసారి ఆధార్ నంబర్ని వెరి వెరిఫై ఆధార్ నంబర్ దగ్గర మళ్ళీ ఎంటర్ చేయండి. తర్వాత టైప్ ఆఫ్ ఐడి దగ్గర మనకు ఇక్కడ క్లిక్ చేసిన తర్వాత మీకు ఇలా వస్తుంది. మనం దీన్నే పూర్తిగా ఇట్లా చూద్దాము. చూడండి, do you have Aadhaar number దగ్గర ఎస్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఆధార్ నంబర్ని ఎంటర్ చేయండి. తర్వాత మళ్ళీ ఆధార్ నంబర్ని ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ టైప్ ఆఫ్ ఐడి దగ్గర చూడండి, type of I D and I D number to be provided if you don't want to give Aadhaar number. ఇక్కడ మీ ఆధార్ నంబర్ ఇవ్వకపోతే ఇక్కడ ఏదైనా మీరు టైప్ ఆఫ్ ఐడిని సెలెక్ట్ చేసుకోవచ్చు. తర్వాత ఐడి నంబర్ని ఇవ్వచ్చు. తర్వాత ఇక్కడ చూసుకున్నట్టయితే మీ టెన్త్ క్లాస్ నేమ్ ఏదైతే ఉందో, మీ టెన్త్ క్లాస్ మెమోలో ఏదైతే నేమ్ ఉందో దాన్ని మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి, name should be same as mentioned in matriculation certificate, please enter name without any salutation. అంటే Shri, Shrimati, mister, missus, doctor, professor అని ఏమి రాయకూడదు. ఓన్లీ మీ నేమ్ రాయండి. టెన్త్ క్లాస్ మెమోలో ఎలా ఉంటే అలా రాయండి. క్యాపిటల్ లెటర్స్లో రాయండి. తర్వాత మళ్ళీ వెరిఫై నేమ్ దగ్గర మళ్ళీ ఇంకొకసారి రాయండి. Have you ever change name, మీరు ఇదివరకు ఎప్పుడైనా నేమ్ను చేంజ్ చేసుకుంటే ఎస్ అని ప్రెస్ చేయండి, లేకపోతే నోనే ఉంచండి. న్యూ నేమ్ ఒకవేళ చేంజ్ చేసుకున్నట్టు ఉంటే న్యూ నేమ్ దగ్గర చేంజ్ నేమ్ రాయండి. ఫాదర్స్ నేమ్, మీ టెన్త్ క్లాస్ మెమోలో మీ ఫాదర్స్ నేమ్, మీ తండ్రి పేరు ఎలా ఉంటే అలా రాయండి. తర్వాత మళ్ళీ ఒకసారి రాయండి దాన్ని. ఇక్కడ మదర్స్ నేమ్ కూడా మీ టెన్త్ క్లాస్ మెమోలో ఏదైతే ఉందో మదర్స్ నేమ్, తల్లి పేరు అదే రాయండి. మళ్ళీ ఒకసారి ఇక్కడ మళ్ళీ రాసేయండి. మీ టెన్త్ క్లాస్ మెమోలో మీ డేట్ ఆఫ్ బర్త్ ఎలా ఉంటే ఇక్కడ కూడా అలాగే ఎంటర్ చేయండి. తర్వాత మళ్ళీ ఒకసారి ఎంటర్ చేయండి. ఇక్కడ చూసుకున్నట్టయితే టెన్త్ క్లాస్కు సంబంధించిన డీటెయిల్స్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఎడ్యుకేషన్ బోర్డుని సెలెక్ట్ చేసుకోండి. మళ్ళీ ఒకసారి సెలెక్ట్ చేసుకోండి. తర్వాత రూల్ నంబర్ రాయాల్సి ఉంటుంది. టెన్త్ క్లాస్ మెమోలో ఏదైతే మీ రూల్ నంబర్ ఉందో అది రాయండి. మళ్ళీ ఒకసారి రాయండి. ఇయర్ ఆఫ్ పాసింగ్ కూడా మీరు సెలెక్ట్ చేసుకోవాలి. మీరు ఏ సంవత్సరంలో పాస్ అయ్యారో టెన్త్ క్లాస్ అది సెలెక్ట్ చేసుకోండి. తర్వాత మళ్ళీ ఒకసారి సెలెక్ట్ చేసుకోండి. జెండర్ కూడా మీరు రెండుసార్లు సెలెక్ట్ చేసుకోవాలి, మేల్, ఫీమేల్, ట్రాన్స్జెండర్ ఏదైతే అది. తర్వాత లెవెల్ ఆఫ్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఇక్కడ చూడండి, మీరు ఏదైతే హైయెస్ట్ క్వాలిఫికేషన్ టెన్త్ ఉంటే టెన్త్, ఇంటర్మీడియట్ పాస్ అయితే ఇంటర్మీడియట్, లేదా డిప్లొమా, గ్రాడ్యుయేషన్, డిగ్రీ పాస్ అయితే గ్రాడ్యుయేషన్ సెలెక్ట్ చేసుకోండి. బీటెక్ లేదా ఎంటెక్ అయితే పోస్ట్ గ్రాడ్యుయేషన్, పిహెచ్డి ఉంటే అది సెలెక్ట్ చేసుకోండి. తర్వాత మీ మొబైల్ నెంబర్ని ఏదైతే యాక్టివ్ మొబైల్ నెంబర్ ఉందో అది రాయండి. మళ్ళీ ఒకసారి రాయండి. ఈమెయిల్ ఐడి తప్పకుండా మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మీ దగ్గర ఈమెయిల్ ఐడి లేకపోతే తప్పకుండా ఒకటి క్రియేట్ చేసుకోండి. అది రెండుసార్లు రాసిన తర్వాత ఇక్కడ చూడండి, పర్మనెంట్ అడ్రస్ అంటే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఏదైతే అది సెలెక్ట్ చేసుకోండి. తర్వాత సేవ్ చేయండి. సేవ్ చేసిన తర్వాత సెకండ్ స్టెప్లోకి వెళ్తుంది చూడండి, అడిషనల్ అండ్ కాంటాక్ట్ డీటెయిల్స్లోకి వెళ్తుంది. వెళ్ళిన తర్వాత మనకు ఇలా ఓపెన్ అవుతుంది చూడండి. ఇదంతా మనం ఆల్రెడీ డిస్కస్ చేశాము. ఈమెయిల్ ఐడి దగ్గరికి సేవ్ చేసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి, అడిషనల్ అండ్ కాంటాక్ట్ డీటెయిల్స్లో కేటగిరీ అంటే ఏదైతే అది సెలెక్ట్ చేసుకోండి. జనరల్ అయితే జనరల్, ఈడబ్ల్యూఎస్ అయితే ఈడబ్ల్యూఎస్, ఓబీసీ అయితే ఓబీసీ, ఎస్సీ అయితే ఎస్సీ, ఎస్టీ అయితే S C, nationality citizen of India అని సెలెక్ట్ చేసుకోండి. ఐడెంటిఫికేషన్ మార్క్స్ మీ టెన్త్ క్లాస్ మెమోలో ఏవైతే పుట్టుమచ్చలు ఎక్కడెక్కడ ఉన్నాయో రెండు రకాలుగా రాస్తారు కదా, దానిలో మొదటిది రాయండి. Are you a person with bench mark disability, మీరు ఒకవేళ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అయితే ఎస్ అని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ నింపాల్సి ఉంటుంది. లేకపోతే నో అని సెలెక్ట్ చేసుకోండి. టైప్ ఆఫ్ డిసేబిలిటీ అంటే ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. తర్వాత డిసేబిలిటీ సర్టిఫికేట్ నంబర్ కూడా మీరు ఎంటర్ చేయండి. పర్మనెంట్ అడ్రస్ ఇక్కడ చూడండి, మీరు ఎక్కడైతే ఉంటున్నారో పర్మనెంట్గా ఆ అడ్రస్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మీ అడ్రస్, ఇంటి నెంబరు, స్టేట్, తర్వాత డిస్టిక్, పిన్ కోడ్ ఎంటర్ చేయండి. Is present address same as permanent address అని అడుగుతుంది కదా, ఒకవేళ మీ పర్మనెంట్ ప్రెజెంట్ అడ్రస్ మీరున్న అడ్రస్ పర్మనెంట్ అడ్రస్ సేమ్ అయితే ఎస్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ పూర్తిగా డాటా అనేది వస్తుంది. ఒకవేళ నో అయితే నో సెలెక్ట్ చేసుకొని మళ్ళీ మీరు ఉంటున్న ప్రెజెంట్ అడ్రస్ రాయండి. రాసిన తర్వాత సేవ్ చేయండి. సేవ్ చేసిన తర్వాత మీకు మూడవ స్టెప్ ఓపెన్ అవుతుంది చూడండి. డిక్లరేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ photo and signature details, me photo and signature కూడా ఒకవేళ అప్లోడ్ అడిగితే మీరు అప్లోడ్ చేయండి. ఒకవేళ కాకపోతే I agree అని బటన్ మీద ప్రెస్ చేసి మీరు ఫైనల్ సబ్మిట్ని నొక్కండి. ఫైనల్ సబ్మిట్ని నొక్కిన తర్వాత మీకు ఒక రిజిస్ట్రేషన్ నంబర్ జనరేట్ అవుతుంది. తర్వాత పాస్వర్డ్ కూడా వస్తుంది మీ ఈమెయిల్ ఐడికి. అవి ఇక్కడ ఎంటర్ చేసి మీరు ఇక్కడ చూపించినట్టు లాగిన్ మీద మీరు లాగిన్ వచ్చింది కదా, ఇలా అఫీషియల్ వెబ్సైట్ అడ్రస్లో యూజర్ నేమ్ అంటే రిజిస్ట్రేషన్ నంబర్ మీకు ఏదైతే వస్తుందో ఆ రిజిస్ట్రేషన్ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేయండి. తర్వాత పాస్వర్డ్ను కూడా ఎంటర్ చేయండి. ఒకవేళ పాస్వర్డ్ని చేంజ్ చేసుకోవాలనుకుంటే ఫర్గాట్ పాస్వర్డ్ మీద క్లిక్ చేసినట్టయితే మీకు ఇక్కడ చూడండి పర్మనెంట్ స్టేట్ అడుగుతుంది. ఈమెయిల్ ఐడి లేదా మొబైల్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ ప్రెస్ చేస్తే మీకు మొబైల్ నెంబర్కి ఈమెయిల్ ఐడికి మీకు కొత్త పాస్వర్డ్ వస్తుంది. అప్పుడు మీరు పాస్వర్డ్ని చేంజ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ మీరు ఈ పోస్టులకి ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసుకున్నట్టు అయితే ఆ రిజిస్ట్రేషన్ నంబరు పాస్వర్డ్ని ఎంటర్ చేసిన తర్వాత మనకు ఇలా ఓపెన్ అవుతుంది చూడండి.
చూడండి, multi tasking non టా నాన్ టెక్నికల్ స్టాఫ్ ఎగ్జామినేషన్ అంటే మీరు ఈ లాగిన్ అయిన తర్వాత ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్ అడ్రస్లో లాగిన్ అయిన తర్వాత మీకు యాక్టివ్గా ఉన్న అప్లికేషన్స్ కనబడతాయి అన్నమాట. ఇక్కడ చూడండి, అప్లై మీద మనం క్లిక్ చేస్తే క్లిక్ చేసిన తర్వాత మనకి చూడండి సపరేట్గా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకి ఇక్కడ already combined graduate level exam అని ఉంది కదా, అదర్స్ మీద క్లిక్ చేస్తే చూడండి multi tasking staff examination apply అని వస్తుంది. Please login to apply for the examination okay అని ప్రెస్ చేస్తే మనకు ఇలా ఓపెన్ అయింది. కాబట్టి మీరు రిజిస్ట్రేషన్ నంబర్, పాస్వర్డ్ మరియు ఇక్కడ ఏదైతే క్యాప్చా ఉంటుందో అది ఇక్కడ ఎంట్రీ చేసి లాగిన్ అయిన తర్వాత మీకు ఇలా వస్తుందన్నమాట. Multi tasking non టా non technical staff examination two thousand twenty అని రావడం జరిగింది. ఇక్కడ ఆల్రెడీ మీరు ఏదైతే మొదటగా రిజిస్ట్రేషన్ చేసుకున్న డీటెయిల్స్ అన్ని రావడం జరుగుతుంది. మీ నేము, తర్వాత father's name, mother's name, date of birth, ఒకటి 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 జనవరి రెండు వేల ఇరవై ఒకటి వరకు మీకు ఎంత ఏజ్ ఉన్నది అనేది వస్తుంది. తర్వాత జెండర్ వస్తుంది, కేటగిరీ వస్తుంది, పీడబ్ల్యూడి అయితే ఎస్ఐ అని వస్తుంది, ఒకవేళ పీడబ్ల్యూడి కాకపోతే నో అని వస్తుంది. తర్వాత సిటిజన్ ఆఫ్ ఇండియా నేషనాలిటీ, తర్వాత విజిబుల్ ఐడెంటిఫికేషన్, మీకు ఎక్కడైతే పుట్టుమచ్చలు మీరు ఎంటర్ చేసినది ఇక్కడ మ్యాప్ అవుతుందన్నమాట. తర్వాత టెన్త్ క్లాస్కు సంబంధించిన డీటెయిల్స్ రావడం జరుగుతుంది. ఇక్కడ వరకు వచ్చిన తర్వాత మీరు చూడండి ఇక్కడ ప్రిఫరెన్స్ ఆఫ్ ఎగ్జామినేషన్ సెంటర్స్, మీరు ఎగ్జామ్ ఎక్కడ రాయాలనుకుంటున్నారో దానికి సంబంధించిన మూడు ఆప్షన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి మనకి సదర్న్ రీజియన్లో ఆంధ్రప్రదేశ్, పుదుచ్చేరి, తమిళనాడు అండ్ తెలంగాణలో మనకి చీరాల, ఆంధ్రప్రదేశ్లో ఇలా ఉన్నాయి సెంటర్ చూడండి, చీరాల, గుంటూరు, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, తిరుపతి, విజయనగరం, విజయవాడ, విశాఖపట్నం అని ఉంది. తెలంగాణలో మనకి హైదరాబాద్, కరీంనగర్, వరంగల్ ఉన్నాయి. మీరు ఆంధ్రప్రదేశ్ లేదా తెలంగాణ నుంచి ఈ ఎగ్జామ్కి అటెండ్ కావాలనుకుంటే ఏదైనా ఒక సె మూడు సెంటర్స్ని మీరు పెట్టుకోండి. మీరు సదర్న్ రీజియన్లో మూడు సెంటర్స్ పెట్టుకోవచ్చు. చూడండి ఇక్కడ ఒకటి రెండు మూడు సెంటర్స్ పెట్టుకోండి. మీరు వీలైతే తొందరగా అప్లై చేసుకోండి. మీరు పెట్టుకున్న సెంటర్స్ వస్తూ సెంటర్స్ వచ్చే అవకాశం ఉంది. ఎవరైతే మొదటగా అప్లై చేస్తారో వాళ్ళకి మొదటి సెంటర్ని అలాట్ చేయడం జరుగుతుంది. ఎక్కువ మంది మొదటి సెంటర్కి అప్లికేషన్ పెట్టుకుంటే దానిలో వెయిటింగ్ లిస్ట్లో సెకండ్ సెంటర్స్ కూడా పంపించే అవకాశం ఉంది. కాబట్టి మీరు తొందరగా ఆన్లైన్లో అప్లై చేసుకోండి. ఇక్కడ ఎక్స్ సర్వీస్ మెన్ అయితే ఎస్ అని ప్రెస్ చేయండి, లేకపోతే నో అని అట్లానే ఉంచండి. Length of service in the armed forces అనేది ఒకవేళ ఎస్ అయితే దానికి సంబంధించిన డీటెయిల్స్ నింపండి. తర్వాత ఇక్కడ చూడండి దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని ఇక్కడ వరకు నింపాల్సి ఉంటుంది. Whether suffering from cerebral palsy అని ఇచ్చారు చూడండి. ఒకవేళ మీకు ఈ డిసీజ్ ఉంటే ఎస్ అని ప్రెస్ చేయండి, లేకపోతే నోను అలానే ఉంచండి. Do you have physical limitation to write and scribe is required to write on your behalf certificate this effect from the chief medical officer అని ఇవ్వడం జరిగింది.
ఎవరికైతే రాయడంలో ఇబ్బంది ఉంటుందో వాళ్ళకి ఎస్ అని ప్రెస్ చేసుకోవాలి. ఒకవేళ మీకు అలాంటిది ఏం లేకపోతే నోనే ఉంచండి. వెదర్ స్క్రైబ్ is required, మీకు ఒకవేళ ఎవరైనా మీ బదులు ఎగ్జామ్ రాయడానికి, అంటే మీకు ఒకవేళ మీరు హ్యాండిక్యాప్డ్ అయితే, మీకు కళ్ళు సరిగా కనపడకపోతే, విజువల్లీ ఇంపేర్డ్ అయితే, ఒకవేళ హ్యాండిక్యాప్డ్ ఇంపేర్డ్ అయితే, హ్యాండీ ఆర్థోపెడికల్లీ హ్యాండిక్యాప్డ్ అయితే మీరు స్క్రైబ్ కోసం అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ ఎస్ అయితే మీరు ఒకవేళ అలా కావాలనుకుంటే ఎస్ అని ప్రెస్ చేయండి, లేకపోతే నో అని ప్రెస్ చేయండి. ఇక్కడ చూడండి, please see para eight of the notice అని ఇవ్వడం జరిగింది. Will you make your own arrangement of scribe, మీరు చేసుకోగలరా? ఒకవేళ మీకు మీరు అరేంజ్మెంట్ చేసుకోగలరా స్క్రైబ్ అనేది, ఎస్ are no అని ప్రెస్ చేసుకోండి. If scribe is to be arranged by S S C then indicate medium, ఇక్కడ మీడియం కూడా సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇంగ్లీష్ అయితే ఇంగ్లీష్, హిందీ, తెలుగు అని వాళ్ళు అరేంజ్ చేస్తారనమాట ఎస్ఎస్సి వాళ్ళు, ఒకవేళ మీకు అవైలబుల్ ఎవరు లేకపోతే. వెదర్ సీకింగ్ ఏజ్ రిలాక్సేషన్, మనకు ఈ నోటిఫికేషన్లో పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు మరియు పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు మధ్యలో రెండు రకాల కేటగిరీస్కి ఏజ్ లిమిట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఒకవేళ మీరు ఇరవై ఏడు సంవత్సరాల కన్నా ఎక్కువ ఉంటే ఓబీసీ అభ్యర్థులు అయితే, ఎగ్జాంపుల్ ఓబీసీ అభ్యర్థులు అయితే మూడు సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు అయితే ఐదు సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ వర్తిస్తుంది. కావున ఏజ్ రిలాక్సేషన్ ఒకవేళ మీకు కావాలనుకుంటే ఎస్ అని ప్రెస్ చేయండి, ఒకవేళ వద్దనుకుంటే నో అని ప్రెస్ చేయండి. If yes yes అని టిక్ చేస్తే మీరు ఇక్కడ రిలాక్సేషన్ కోడ్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓబీసీ అయితే ఓబీసీ, ఎస్సీ are ST అయితే ఎస్సీ are ST, తర్వాత మిగతాయి ఉంటాయన్నమాట ఎక్స్ సర్వీస్ మెన్, అలా మీరు ఏదైతే అది సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మీరు చూడండి, సెలెక్ట్ అయిన తర్వాత మీకు ఎక్కడ పోస్టింగ్ రావాలనుకుంటున్నారో దానికి సంబంధించిన ప్రిఫరెన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. Preference of states or U Ts union territories అని ఇవ్వడం జరిగింది. మనకి ఇక్కడ చూడండి, మొత్తము ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది ముప్పై ఏడు ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. చూడండి, ఈ ముప్పై ఏడు ఆప్షన్స్ కూడా మీరు మొత్తంగా ఫిల్ చేయండి. మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, మనకి codes for giving preferences by the candidates serial number ఇవ్వడం జరిగింది. మనకు మొత్తం ముప్పై ఏడు సీరియల్ నంబర్స్ ఉన్నాయి. తర్వాత మనకి స్టేట్ are UT, state మరియు యూనియన్ టెరిటరీ ఇవ్వడం జరిగింది. కోడ్ కూడా ఇవ్వడం జరిగింది. కోడ్లో మనకి ఏడు నుంచి జెడ్ వరకు ఉన్నాయి, మళ్ళీ నంబర్స్ కూడా ఒకటి నుంచి పన్నెండు వరకు ఉన్నాయి. ఒకవేళ మీరు ఆంధ్రప్రదేశ్ మొదటిగా పెట్టుకోవాలనుకుంటే ఐదు కోడ్ ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత తెలంగాణ పెట్టుకోవాలనుకుంటే ఎనిమిది అని ఇవ్వాల్సి ఉంటుంది. ఇలా మొత్తం మీరు ముప్పై ఏడు ఆప్షన్స్ ఇవ్వండి. ముప్పై ఏడు ఎందుకని చెప్తున్నామనంటే మీరు ముప్పై ఏడు ఆప్షన్స్ ఇచ్చినట్టయితే మీకు తక్కువ స్కోర్ వచ్చినా కూడా మీకు ఏదో ఒక జాబ్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దేన్ని కూడా ఖాళీగా వదిలేయకండి. ఒకవేళ మీరు చూడండి, ఇక్కడ మనకి ఈ శాంపుల్ మనకి ప్రొఫార్మాలో A B D F one three nine అని ఇవ్వడం జరిగింది. మిగతా వాటికి ఎక్స్ సింబల్ అంటే క్రాస్ సింబల్ పెట్టడం జరిగింది చూడండి. అంటే ఈ ఆప్షన్స్ అభ్యర్థి ఇవ్వడం లేదన్నమాట.
Filling of all preferences is mandatory. However, if you want to give limited preferences, then enter X in remaining boxes అని ఇవ్వడం జరిగింది. మళ్ళీ చూడండి, verify preferences of state or U Ts, మళ్ళీ కూడా సేమ్ అలానే మీరు ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. కావున మీరు మేము చెప్పినట్టు ఇక్కడ మీరు ఒకవేళ ఆంధ్రప్రదేశ్కి మొదటగా ప్రిఫరెన్స్ ఇవ్వాలనుకుంటే ఐదు ప్రెస్ చేయండి మొదటి బాక్స్లో. తర్వాత తెలంగాణకి ఇవ్వాలనుకుంటే ఎనిమిది ప్రెస్ చేయండి. తర్వాత గుజరాత్కి ఇవ్వాలనుకుంటే మూడు ప్రెస్ చేయండి. అలా మీరు సెలెక్ట్ చేసుకోండి. తర్వాత చూడండి, మనకి హైయెస్ట్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్, మీరు ఒకవేళ టెన్త్ క్లాస్ పాస్ అయినట్టుంటే టెన్త్ క్లాస్ వరకే పాస్ అయ్యి ఆపేసినట్టుంటే టెన్త్ క్లాస్ అని సెలెక్ట్ చేసుకోండి. ఒకవేళ ఇంటర్మీడియట్, డిప్లొమా, ఇంజనీరింగ్, గ్రాడ్యుయేషన్ అలా సెలెక్ట్ ఒకవేళ పాస్ అయినట్టుంటే మీ హైయెస్ట్ క్వాలిఫికేషన్ మీరు ఎంతవరకు ఎక్కువలో ఎక్కువ చదువుకున్నారో అది ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. Details of qualifying educational qualification అంటే టెన్త్ స్టాండర్డ్ మాత్రమే అని సెలెక్ట్ చేసుకోండి. ఎందుకంటే ఈ పోస్టులు పూర్తిగా టెన్త్ క్లాస్ మీదనే ఉన్నాయి కాబట్టి మీరు టెన్త్ క్లాస్ అనే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. చూడండి, ఇక్కడ మీరు పాస్ అయ్యారా లేదా అటెండ్ అవుతున్నారా. ఈ పోస్టులు పూర్తిగా ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఒకటి వరకు పాస్ అయిన అభ్యర్థులకు మాత్రమే కాబట్టి పాస్ అని సెలెక్ట్ చేసుకోండి. ఏ ఇయర్లో పాస్ అయిందో ఇక్కడ ఇయర్ సెలెక్ట్ చేసుకోండి. తర్వాత ఏ state or U T board or university నుంచి మీరు పాస్ అయ్యారో అది సెలెక్ట్ చేసుకోండి. తెలంగాణ అయితే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్ సెలెక్ట్ చేసుకోండి. Name of the board or university select చేయండి. రోల్ నంబర్ రాయండి. పర్సంటేజ్ రాయండి. ఇక్కడ మీరు పర్సంటేజ్ హండ్రెడ్ పర్సెంటేజ్కి seventy five point zero one వస్తే seventy five point zero one అని రాయండి. సీజీపీఏ అయితే అది రాసుకోండి. ఇక్కడ ఇక్కడ చూడండి, do you want to make your personal information available for accessing job opportunities in terms of D O P T అని మనకి ఆ ఓఎం నంబర్ ఇవ్వడం జరిగింది. మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే ఒకవేళ దీంట్లో మీకు సపోజ్ పదివేల ఉద్యోగాలు ఉంటే చాలా ఎక్కువ మంది అప్లై చేస్తారు కదా, ఒక కోటి మంది అప్లై చేస్తే అందరికీ జాబ్స్ రావు కాబట్టి ఎవరికైతే మెరిట్లో ఉన్నా కూడా వాళ్ళకి రిజర్వేషన్ ప్రకారంగా వాళ్ళు వెయిటింగ్ లిస్ట్లో ఉంటారో వాళ్ళ మార్క్స్ని గవర్నమెంట్ ప్రైవేట్ డిపార్ట్మెంట్స్కి లేదా వేరే డిపార్ట్మెంట్స్కి ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తుందన్నమాట. షేర్ చేసిన తర్వాత వాళ్ళకి రిక్వైర్మెంట్ ఉంటే మిమ్మల్ని సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి మీకు ఒకవేళ అలా ఇవ్వాలనుకుంటే మీ డాటాను ఎస్ అని సెలెక్ట్ చేసుకోండి. ఒకవేళ కావద్దనుకుంటే నో అని సెలెక్ట్ చేసుకోండి. కరస్పాండెన్స్ అడ్రస్ ఇక్కడ చూడండి, మీకు ఏదైతే అక్కడ మీరు ఫస్ట్ బేసిక్ డీటెయిల్స్లో నింపారో ఆ డీటెయిల్స్ ఇక్కడ వస్తాయన్నమాట. చూడండి, మీ correspondence address, present address, permanent address మరియు ఈమెయిల్ ఐడి వస్తుందన్నమాట. ఒకవేళ చేంజ్ చేసుకోవాలనుకుంటే అది కూడా మీరు చేంజ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, contact details for other nationals అంటే బ్లాంక్గా ఉంటుంది, అక్కడ ఏం రాదు అనమాట. ఫోటోగ్రాఫ్ అండ్ సిగ్నేచర్ విషయానికి వస్తే మీరు లేటెస్ట్ ఫోటోగ్రాఫ్ని మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి, ఈ ఫోటోను మీరు ట్వంటీ కేబీ నుంచి ఫిఫ్టీ కేబీ మధ్యలో ఉండేటట్టు చూసుకోవాలి. అంటే thirty K B, forty K B, forty nine point nine K B వరకు కూడా ఉండొచ్చు. ట్వంటీ పాయింట్ వన్ కేబీ నుంచి మీరు forty nine point nine K B వరకు కూడా స్కాన్ చేసి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఈ ఫోటో అనేది మ్యాక్సిమం త్రీ మంత్స్ లోపలనే తీసుకోవాల్సి ఉంటుంది. అంటే ఇప్పుడు ఫిబ్రవరి కాబట్టి జనవరి, డిసెంబర్, నవంబర్లో నవంబర్ నుంచి మీరు తీసుకున్నదై ఉండాలి. ఎక్కువ చేంజెస్ ఉండకూడదు అనమాట మీ ఫేస్లో. తర్వాత మీరు ఫోటో మీద తప్పకుండా మీరు ఫోటో తీయించుకున్న డేటు, ఈ ఫోటో ఎప్పటిది అనేది ఒక డేట్ కూడా మీరు కంపల్సరీగా ఉండాలన్నమాట. ఒకవేళ మీ దగ్గర అలాంటి ఫో ఫోటో లేకపోతే మీరు కొత్త ఫోటో తీయించుకొని మీరు తీయించుకునేటప్పుడే ఫోటోగ్రాఫర్కి చెప్పండి, ఈ ఫోటో మీద తప్పనిసరిగా డేట్ కనబడేటట్టు మార్కు రావాలని చెప్పండి. అలా మీకు ప్రింట్ తీసి ఇవ్వడం జరుగుతుంది. దాన్ని మీరు స్కాన్ చేసి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. జేపీఈజీ లేదా జేపీజీ ఫార్మాట్లో మాత్రమే మీరు అప్లోడ్ చేయండి, లేకపోతే మీది అప్లికేషన్ సబ్మిట్ కాదనమాట. సిగ్నేచర్ విషయానికి వస్తే చూడండి, సైజ్ అనేది టెన్ కేబీ నుంచి ట్వంటీ కేబీ మధ్యలో ఉండాలి. మీరు అప్లోడ్ చేయండి. ఇవి రెండు కూడా క్లారిటీగా ఉండాలి. ఎలాంటి బ్లర్ ఉన్నా మీరు ఏదైతే అప్లికేషన్ ఫామ్ రిజెక్ట్ అవుతుంది. ఇక్కడ చూడండి, ట్వంటీ సిక్స్త్ పాయింట్లో మనకి date on which the uploaded photograph has been taken, date D D slash M M forward slash Y Y Y Y అని ఉండాలన్నమాట. సపోజ్ ఇక్కడ చూసుకున్నట్టయితే January first zero one zero one two thousand twenty one నాడు మీరు తీయించుకున్నట్టయితే zero one slash zero one slash two thousand twenty one అని ఉండాలన్నమాట. ఇక్కడ అదే ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఫోటోలో ఏదైతే మీరు డేట్ ఎంటర్ చేస్తారో, ఈ ఫోటో తీయించుకున్న డేట్ ఏదైతే ఎంటర్ చేస్తారో అదే ఇక్కడ రాయాల్సి ఉంటుంది. Whether the date mentioned at serial number six is clearly printed on the photograph అని ఉంది కదా, మీరు తప్పకుండా ఎస్ అని టిక్ చేయాల్సి ఉంటుంది. తర్వాత కిందికి వచ్చిన తర్వాత చూడండి, డిక్లరేషన్లో మీరు ఒకటి రెండు పాయింట్లు చదివిన తర్వాత I agree button దగ్గర టిక్ చేయండి. టిక్ చేసిన తర్వాత మీరు ఇక్కడ ఏదైతే క్యాప్చా కనిపిస్తుందో దాన్ని అలాగే ఇక్కడ ఎంటర్ చేసిన తర్వాత ప్రివ్యూ అనేది బటన్ని నొక్కిన తర్వాత మీకు ప్రివ్యూ జనరేట్ అవుతుంది. దానిలో ఏదైనా మీరు చేంజెస్ చేసుకోవాలనుకుంటే మళ్ళీ ఎడిట్ బటన్ మీద క్లిక్ చేసి మీరు ఎడిట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ప్రివ్యూ బటన్ మీద ప్రెస్ చేసి మీరు ఒకసారి కన్ఫర్మేషన్ చేసుకున్న తర్వాత మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఆ సబ్మిట్ చేస్తే మీకు ఇక ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిట్ అవుతుంది. సబ్మిట్ అయిన తర్వాత మీకు ఏదైతే ఆన్లైన్లో మీరు ఫీ పేమెంట్ చేయాలనుకుంటే ఆన్లైన్లో ఫీ పేమెంట్ చేయొచ్చు. లేకపోతే మీరు చలాన్ కావాలనుకుంటే ఆఫ్లైన్లో మీకు బ్యాంక్లో ఫీ పేమెంట్ చేయాలనుకుంటే ఆఫ్లైన్లో మీకు చలాన్ జనరేట్ అవుతుంది. దాన్ని ప్రింట్అవుట్ తీసుకొని బ్యాంక్లో ఫీ పేమెంట్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి వచ్చి మీరు లాస్ట్లో ఫైనల్గా మీ ఆ డీటెయిల్స్ ఎంటర్ చేస్తే మీకు ఫైనల్గా అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ అవుతుంది. దాన్ని మీరు సేవ్ చేసి పెట్టుకోండి, లేకపోతే ఒక ప్రింట్అవుట్ తీసి దగ్గర పెట్టుకోండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా ఈ అప్లికేషన్లో ఎలా ఫిల్ చేయాలో కామెంట్ రూపంలో రాయండి, మేము మీకు తప్పకుండా సమాధానం ఇస్తాము. మీరు లాస్ట్ డేట్ వరకు వెయిట్ చేయొద్దు, తొందరగా అప్లై చేసుకోండి. తొందరగా అప్లై చేస్తూ చేసుకుంటే మీకు ఏదైతే ఎగ్జామినేషన్ ఎగ్జామినేషన్ ఎక్కడైతే మీరు ఎగ్జామ్ కండక్ట్ ఎగ్జామ్ అటెండ్ కావాలనుకుంటున్నారో ఆ ఎగ్జామ్ సెంటర్ దొరుకుతుంది. ఒకవేళ లేట్ అయితే మళ్ళీ సర్వర్ హ్యాంగ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి మీరు తొందరగా అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్కు సంబంధించిన వీడియోను ఈ వీడియో డిస్క్రిప్షన్లో పొందుపరుస్తున్నాము. మీరు ఆ వీడియో మీద క్లిక్ చేసి పూర్తి డీటెయిల్స్ చూ తెలుసుకోండి. Latest government job notification updates కొరకు మా యూట్యూబ్ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. Thank you very much for watching this video. All the best.